హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Vanabhojanam. ఈరోజైతే నేను మీకోసం ఒక మంచి రెసిపీ చేసి చూపించబోతున్నానండి. అవి లడ్డూలు అనమాట. ఈ లడ్డూని మీరు ఎప్పుడూ తిని ఉండరు, చూసి ఉండరు కూడా. ఇవి చాలా హెల్దీ లడ్డూస్ అండి. ఇవి ఎవరైనా తినొచ్చు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. చిన్నపిల్లలకైతే ఇంకా చాలా బలం అన్నమాట. అవి సెర్లాక్లు ఇవన్నీ బయట ఫుడ్ కాకుండా ఇలా ఇంట్లోనే హెల్తీగా రెసిపీస్ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకు కూడా బలం అన్నమాట. ఈ లడ్డూల్ని షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చండి, ఏం కాదు. ఎందుకంటే మనం దీంట్లో అన్ని న్యాచురల్వే యూజ్ చేస్తున్నాం కదా, ఓన్లీ బెల్లం ఒక్కటే యూజ్ చేస్తున్నాం కాబట్టి ఏం కాదు. సో షుగర్ వాళ్ళు కూడా హ్యాపీగా తినేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ లడ్డూకు కావాల్సిన పదార్థాలని చూసేయండి. వీటికి ఒక హాఫ్ కేజీ వరకు బెల్లాన్ని తీసుకోండి. ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు ఎండు ఖర్జూరం, ఒక కప్పు అటుకులు, రెండు కుడకలు, ఒక కప్పు మినుములు. ఇవి సుమారు ఒక నూట యాభై గ్రాములు ఉండొచ్చండి. నేనైతే కప్పు కొలతలతో చెప్తున్నాను కాబట్టి మీరు కూడా అన్నీ కప్పు కొలతలతోటి తీసుకోండి, లేదా అన్నీ సమానంగా తీసుకోండి. వంద గ్రాములు తీసుకుంటే అన్నీ వంద గ్రాములు వచ్చేటట్టు చూసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక మందపాటి గిన్నెను పెట్టుకోవాలండి. ఎందుకంటే మందంగా ఉంటేనే మనకి మంచిగా వేగుతాయి అన్నమాట లోపటి వరకు. అదే మీరు కళాయి లాంటివి పెట్టుకున్నారంటే పైన వేగిపోతాయి, ఇవి లోపట పచ్చిగానే ఉంటాయి. సో మందపాటి గిన్నెను పెట్టుకొని చిన్న మంట మీద వేయించుకోవాలండి ఇవి.
ఈ మినుములు వేగటానికి మనకి దాదాపు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టొచ్చండి. చాలా పేషెన్స్ ఉండాలన్నమాట. ఓపికగా చేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మినుములు వేగటానికి మనకి టైం పడుతుంది కాబట్టి వీటిని వేరొక స్టవ్ మీదకి పెట్టేసేయండి. నెక్స్ట్ ఇంకో స్టవ్ మీద అలాంటి గిన్నె, ఒక మందపాటి గిన్నెను తీసుకొని దాంట్లోకి పల్లీల్ని వేయించుకుందామండి మనం. ఎందుకంటే మనకి టైం సేవ్ అవుతుంది కదా. ఇప్పుడు పల్లీలు కూడా అదే విధంగా వేగాలండి. పల్లీలు వేగటానికి కూడా మనకి ఒక ten minutes to fifteen minutes పట్టొచ్చు. వీటిని కూడా సన్న మంట మీదే వేయించుకోవాలి, లేదంటే పల్లీలు కూడా సేమ్ అలానే పైనే వేగిపోతాయి, లోపట అలానే ఉంటుందన్నమాట. మనం సన్న సెగ మీద వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇవి రెండు వేగేటప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుందండి, మీరు వేయించేటప్పుడు గమనించండి. ఇప్పుడు పల్లీలు వేగిపోయి ఉంటాయి కదా, పల్లీలు వేగిపోయిన తర్వాత మనం పల్లీల్ని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ అదే గిన్నె పెట్టేసి దాంట్లోకి నువ్వుల్ని వేసుకోండి. ఈ నువ్వులు కూడా మీడియం టు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఈ నువ్వులు వేగేటప్పుడు మనకి కలర్ చేంజ్ అయిపోతాయి. లేదా అలా తెలియలేదు మాకు అనుకుంటే ఈ నువ్వులు వేగేటప్పుడు చిటపట అంటాయండి. సో అలా చిటపట అన్నప్పుడు మనం వాటిని కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటుకు పోయే ఛాన్స్ ఉంటుందన్నమాట.
ఈ నువ్వులు వేగుతున్నప్పుడు ఆ పక్కనే ఉన్న మినుములను కూడా కలుపుకోవాలండి. ఆ మినుముల్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే కింది కిందివే వేగిపోయి పైనవి అలానే ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ నువ్వులను కూడా మరొకసారి కలుపుకోండి. నువ్వులు ఇప్పుడు చిటపట అంటూ ఉంటాయండి, చూసారా? ఈ నువ్వులు పల్లీలు వేగేలోపు కూడా మనకు మినుములు వేగలేదు, అందుకే నేను మినుములకి ఎక్కువ టైం పడుతుందని చెప్పేసా. ఇప్పుడు మనకి నువ్వులు వేగిపోయి ఉన్నాయండి. వీటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు అటుకులను వేసుకుందామండి. ఈ అటుకులు వేగటానికి మనకి పెద్దగా టైం ఏం పట్టదు, ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అనమాట. ఈ అటుకులు వేగేటప్పుడు మంటని చాలా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఈ అటుకులు వేగినాయా లేదా తెలియాలంటే ఇలా పట్టుకొని చూస్తే అవి విరిగిపోతాయి. సో అలా అయితే మనకి అటుకులు వేగిపోయినట్టే. ఇప్పుడు మినుములు అటుకులు రెండు వేగిపోయి ఉంటాయండి. స్టవ్ రెండింటిని కట్ చే ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఆ రెండు చల్లారేలోపు మనం నెక్స్ట్ చూడాల్సిన పని ఏంటో చూసేద్దాం. ఇప్పుడు ఎండు ఖర్జూరం తీసుకొని దాంట్లో ఉన్న సీడ్స్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇది కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. ఇలా సీడ్స్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం మిక్సీలో పట్టినప్పుడు చాలా ఈజీగా బ్లెండ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఎండు ఖర్జూర అయిపోయింది కదా, చూసారా? కప్పు తీసుకుంటే కప్పే అయ్యాయి. నెక్స్ట్ ఇప్పుడు వెండి కుడకల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవి కూడా అంతే, మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పు ఎండు కొబ్బరి కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం బెల్లాన్ని తురుముకోవాలండి. సేమ్ ఈ బెల్లాన్ని కూడా చాలా సన్నగా తురుముకోవాలి, మనకి ఈజీగా బ్లెండ్ అయిపోతుంది. చూసారా, అన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఎండు కొబ్బరిని కొద్దిగా వేయించుకుందామండి, మరి ఎక్కువగా కాకుండా లైట్గా వేయించుకుందాం. ఇలా వేయించుకోవటం వల్ల దాంట్లో ఉన్న ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనకి లడ్డూలు చుట్టడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మనకి వేయించుకోవటం అంతా అయిపోయింది కదా. ఇలాంటి ఒక పెద్ద బౌల్ తీసుకోండి, ఎందుకంటే మనకు కలపటానికి ఈజీగా ఉంటుంది కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ముందుగా మినుముల్ని యాడ్ చేసుకోండి. ఈ మినుముల్ని యాడ్ చేసుకొని ఒకసారి బ్లెండ్ చేసేయండి. ఇవి మెత్తగా బ్లెండ్ అయిపోవాలండి. ఇది మెత్తగా పౌడర్ లాగా అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి బెల్లాన్ని యాడ్ చేసుకోండి. మినుముల్లోనే ఎందుకు యాడ్ చేసుకోవాలంటే మినుములు మనకి బరకగా ఉంటాయి కాబట్టి బెల్లం యాడ్ చేసినప్పుడు అది ముద్దగా అవ్వకుండా ఉంటుంది. సో మినుముల్లోనే బెల్లాన్ని వేయాలి, ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు మనం నువ్వులు అండ్ అటుకుల్ని వేయించుకుందామండి, ఎందుకంటే ఇవి రెండు పౌడర్ అయిపోతాయి. నువ్వుల్లో నుంచి ఆయిల్ వస్తుంది కాబట్టి అటుకులు కవర్ చేస్తుంది అనమాట. సో అందుకని నేను అటుకులు నువ్వుల్ని ఒక్కసారే మిక్సీ పట్టుకుంటాను. చూసారా, ఈజీగా మిక్స్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం పల్లీల్ని వేయించుకుందామండి. పల్లీల్లో నుంచి ఆయిల్ వస్తుంది కాబట్టి ఇవి ఒక్కటే ముందుగా మిక్సీ పట్టేసుకోండి. చూసారా, పల్లీలు మిక్సీ పట్టినప్పుడు ఎంత ఆయిల్ ఆయిలీగా ముద్ద ముద్దగా ఉందో. సో అందుకని దాంట్లో బెల్లం వేయకూడదు. నెక్స్ట్ ఇప్పుడు ఎండు ఖర్జూరాన్ని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ ఎండు ఖర్జూరం అనేది కొద్దిగా బరకగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం దీంట్లో బెల్లాన్ని యాడ్ చేసుకుందాం. ఈ బెల్లాన్ని కూడా మిక్సీలో వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకోండి. చూసారా, ఈ బెల్లం యాడ్ చేసినా కూడా ఎండు ఖర్జూరం అనేది ముద్ద అవ్వలేదు. సో అందుకని ఎండు ఖర్జూరంలోనే బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఎండు కొబ్బరిని మిక్సీ పట్టుకోండి. ఎండు కొబ్బరిలో నుంచి మనకి కొద్దిగా ఆయిల్ అనేది బయటకు వస్తుందండి. ఇప్పుడు ఈ ఎండు కొబ్బరిని కూడా అదే గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనకి సిక్స్ ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి ఈ సిక్స్ ఐటమ్స్ పౌడర్ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వీటిని ఎంత బాగా కలుపుకుంటే మనకి దాంట్లో దాంట్లో నుంచి ఆయిల్ అనేది బయటకు వస్తుందండి. అప్పుడు మనకి లడ్డూలు చుట్టడం ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు లడ్డూలు చుట్టడం రాకపోతే
ఒక గిన్నెలో నెయ్యిని బాగా హీట్ చేసుకొని ఆ బాగా హీట్ అయిన నెయ్యిని ఈ పౌడర్లోకి యాడ్ చేయండి. అప్పుడు వేడి వేడి నెయ్యి పోయటం వలన మనకి బెల్లం అనేది కొద్దిగా కరిగి లడ్డూలు చుట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూసారా, ఇప్పుడు ఈ వేడి వేడి నెయ్యిని పోసిన తర్వాత అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఆ వేడి మీదే కలుపుకోండి, అప్పుడే మనకి బెల్లం అనేది కరిగిపోతుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు మనం లడ్డూల్ని చుట్టేసుకుందామండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చుట్టుకోండి. మనకి అలా చుట్టినప్పుడు ఆ లడ్డూలో నుంచి కొద్దిగా నెయ్యి అనేది బయటకు వస్తుందండి. అలా వచ్చే వరకు లడ్డూల్ని ఇలా ప్రెస్ చేస్తూనే లడ్డూల్ని చుట్టుకోండి. చూసారా, నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆయిల్ కనిపిస్తుంది కదా. సో ఇలా ఆయిల్ బయటకు వచ్చే వరకు కలుపుకుంటే మనకి లడ్డు అనేది కింద పడినా కూడా విరగకుండా ఉంటుందన్నమాట. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ అండ్ హెల్తీగా ఉండే లడ్డూలు రెడీ అయిపోయాయి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe for watching. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం Vanabhojanam ఛానల్ని చూస్తూనే ఉండండి.